హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతోంది. ఇప్పటికే మరొక పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పీఎం విద్యాలక్ష్మి పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఎవరైతే చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారో వారికి ఆర్థికంగా ఆదుకోవడం కోసం లక్ష రూపాయల నుంచి పది లక్షల వరకు ఈ యొక్క బ్యాంకుల ద్వారా రుణాలు అనేది ఎటువంటి పూచీకత్తు అనేది లేకుండా మీకైతే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి మీరు ఏ విధంగా అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది, దీనికి సంబంధించి అర్హత అనేది ఏమిటి, ఏపీ ప్రభుత్వం ప్రారంభించిన ఈ యొక్క పథకం అనేది ఏమిటి, దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి, ఎంత వడ్డీ అనేది ఉంటుంది, అలాగే ఎన్ని నెలల్లో మనం అయితే చెల్లించుకోవాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అంతేకాదు, మీరు గతంలో శ్రీనిధి ద్వారా ఏదైనా సరే లోన్ అనేది తీసుకుని ఉన్నారా, ఎంత దేనికోసం తీసుకున్నారు అనే దానికి సంబంధించి మీ యొక్క స్టేటస్ కూడా చెక్ చేసుకునే అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ప్రభుత్వ పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఒక ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ప్రస్తుతానికి ఏడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది మంది అప్లై అనేది చేసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది శాంక్షన్ అనేది చేయడం జరిగింది. వీరికి సంబంధించిన అమౌంట్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు పదమూడు వందల ఇరవై ఏడు మందికి సంబంధించి ఎంత అమౌంట్ అనేది డిస్ట్రిబ్యూషన్ అనేది కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకు అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు తక్కువ ధరకే ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. తప్పనిసరిగా ఒకసారి అయితే ఫాలో అవుగా ఉండి అతి తక్కువ ధరకే వచ్చిన ప్రతి ప్రోడక్ట్ కి సంబంధించిన లింక్ అనేది మన యొక్క ఛానల్లో నేనైతే పోస్ట్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఈ యొక్క నిన్నటి రోజున కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క బోట్ ఎయిర్పోర్ట్స్ అనేది అంటే ఇయర్ ఫోన్స్ అనేది మనకు ఒక రూపాయికి రావడం జరిగింది. దీని యొక్క ఒరిజినల్ ప్రైస్ అనేది మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇటువంటి లూట్స్ అనేది వచ్చిన వెంటనే నేనైతే పోస్ట్ చేస్తాను. అలాగే ఎవరైతే డ్రెస్సులు అనేది అంటే మహిళలకు సంబంధించి అధిక మొత్తంలో డ్రెస్సులు కూడా ఇందులో నేనైతే పోస్ట్ చేస్తాను. తప్పనిసరిగా ఈ యొక్క ఛానల్ కనుక మీరు ఫాలో అయినట్లయితే తాజాగా వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది మీకు వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు మీరు లోపల మీరైతే బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రారంభిస్తున్న ఈ యొక్క రెండు పథకాల్లో ఒక్కొక్క పథకానికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించబోతున్న ఒక పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ntr vidya sankalpam అనే కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ పథకం ద్వారా తక్కువ శాతం వడ్డీకి డ్వాక్రా మహిళలకు బ్యాంకుల ద్వారా రుణాలు అయితే మంజూరు చేయబోతున్నారు. అందరికీ కాదు, ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారి యొక్క పిల్లల చదువుల కోసం మాత్రమే ఈ యొక్క ntr vidya sankalpam కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అంటే డ్వాక్రా మహిళల్లోని గ్రూపులోని మహిళలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పిల్లలకు సంబంధించి కేజీ నుంచి పీజీ వరకు వారు ఎవరైనా సరే విద్యార్థులు కనుక చదువుకుంటున్నట్లయితే ఆ యొక్క విద్యార్థులకు సంబంధించిన ఫీజును బట్టి మీరు బ్యాంకుల ద్వారా అంటే స్త్రీనిధి స్త్రీనిధి పథకం ద్వారా మీరు బ్యాంకులో రుణాలు అయితే మీరైతే తీసుకోవచ్చు. దీనికి సంబంధించి మీరు ఎంత అమౌంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది, ఎంత శాతం వడ్డీ అనేది చెల్లించాల్సి ఉంటుంది, ఎంత అమౌంట్ అనేది ఇస్తారు అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మీకు ఏపీ ప్రభుత్వం ఈ యొక్క ntr vidya sankalpam పథకం ద్వారా మనకు స్త్రీనిధి బ్యాంకు ద్వారా మాత్రం అంటే స్త్రీనిధి పథకం ద్వారా నాలుగు శాతం వడ్డీకి ఒక్కొక్క విద్యార్థికి పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు ఎటువంటి పూచీకత్తు అనేది లేకుండా మీకు ఈ యొక్క రుణాలు అనేది శాంక్షన్ అయితే చేయబోతున్నారు.
తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి డ్వాక్రా మహిళ కనుక అయి ఉన్నట్లయితే బయట అధిక వడ్డీకి అప్పులు చేయాల్సిన అవసరం అనేది లేకుండా మీరు డ్వాక్రా మహిళ కనుక అయినట్లయితే త్వరలోనే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఒక్కొక్క విద్యార్థికి పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు మీకు రుణాలు అనేది అయితే అందించబోతున్నారు. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఒక్క పదమూడు జిల్లాల పరిధిలోని అంటే ఉమ్మడి పదమూడు జిల్లాల పరిధిలోని రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మంది స్వయం సహాయక సంఘాలు ఉన్నాయని ఆయా సంఘాలకు సంబంధించి ఇప్పటికే సమాచారం అనేది అందించినట్లు దీనికోసం ప్రత్యేకంగా ఒక యాప్ అనేది అయితే నిర్మించబోతున్నారు. ఈ యొక్క యాప్ లో ఎవరికైతే ఈ యొక్క రుణాలు అనేది కావాలి అనుకుంటున్నారో అందులో కనుక రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే మీరు ఇందులో సభ్యుల అంటే ఈ యొక్క డ్వాక్రా గ్రూప్ లో సభ్యుల కాదనేది అడుగుతుంది. అందులో కనుక మీరు సభ్యులు కనుక అయినట్లయితే మీరు గతంలో తీసుకున్న రుణాలను బట్టి మీకు ఎంత మేర ఈ యొక్క రుణాలు అనేది శాంక్షన్ అనేది చేయబోతున్నారో అక్కడ మీకైతే రావడం జరుగుతుంది. అయితే ఇందులో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నా అలాగే ప్రైవేటు పాఠశాలలో చదువుకున్నా ఎక్కడ చదువుకున్నా ద్వారా ఈ యొక్క పథకం అయితే వర్తింప చేయబోతున్నారు. శ్రీనిధి నుంచి తీసుకున్న రుణాలను కేవలం మీరు పిల్లల పిల్లలకు సంబంధించిన చదువులకు మాత్రమే ఖర్చు అనేది పెట్టాల్సి ఉంటుంది. అంటే మీరు శ్రీనిధి ద్వారా రుణాలు అనేది తీసుకుని మీరు ఇతర ఏదైనా సరే ఖర్చులు అనేది పెట్టుకుంటామంటే కుదరదు. మీరు ఉదాహరణకు రెండు లక్షల రూపాయలు అనేది విద్యార్థులకు సంబంధించిన ఈ యొక్క శ్రీనిధి పథకం ద్వారా రుణాలు కనుక తీసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి సంబంధించిన రిసిప్ట్ అనేది మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఉదాహరణకు విద్యార్థికి సంబంధించిన బట్టలు కొన్నా లేదా విద్యార్థికి సంబంధించి విద్యార్థులకు సంబంధించిన యూనిఫామ్ కొన్నా, బుక్స్ అనేది కొన్నా, విద్యార్థికి సంబంధించి ట్యూషన్ ఫీజు అనేది కట్టినా, స్కూల్ ఫీజు అనేది కట్టినా, విద్యార్థికి సంబంధించి ఎటువంటి ఖర్చు అనేది పెట్టినా కూడా దానికి సంబంధించిన రిసిప్ట్ అనేది తీసుకుని తప్పనిసరిగా ఎవరైతే అధికారులు ఉన్నారో వారికి సంబంధించిన ఈ యొక్క రిసిప్ట్ అనేది ఇచ్చినట్లయితే ఆ యొక్క యాప్ లో అప్లోడ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అంటే ఈ యొక్క విద్యార్థికి సంబంధించి ఈ యొక్క అమౌంట్ అనేది తీసుకున్నారు, ఇందులో ఇంత అమౌంట్ అనేది ఇందుకోసం ఖర్చు పెట్టారు, ఇందుకోసం ఖర్చు పెట్టారు అనేది పూర్తి డీటెయిల్స్ అనేది అందులో అయితే ఎంటర్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏదైనా సరే మీరు సొంత అవసరాలు కనుక ఖర్చు పెట్టుకున్నట్లయితే మీకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది తర్వాత విడత నుంచి మీకైతే రాదు. లేకపోతే ఇమీడియట్ గా ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు పేమెంట్ అనేది ఆగిపోయేదానికి కూడా ఛాన్స్ అనేది ఉంటుంది. తప్పనిసరిగా విద్యార్థికి సంబంధించి ఎంత అమౌంట్ అనేది శాంక్షన్ అనేది అయిందో అంత అమౌంట్ అనేది కేవలం విద్యార్థులకు సంబంధించి అవసరాలకు మాత్రమే ఖర్చు అనేది పెట్టాల్సి ఉంటుంది. ఇందులో విద్యార్థులకు సంబంధించిన పుస్తకాలు కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, ఏదైనా సరే మీరైతే కొనుక్కోవచ్చు. అలాగే విద్యార్థులకు సంబంధించి ఏదైనా సరే దూర ప్రాంతాల్లో కనుక ఉండి చదువుకుంటున్నట్లయితే, అంటే ఉదాహరణకు రెండు మూడు కిలోమీటర్లు నాలుగైదు కిలోమీటర్ల దూరంలో కనుక ఉంటున్నట్లయితే ఆ యొక్క విద్యార్థికి సంబంధించి సైకిల్ కొనుక్కునే దానికి కూడా ఈ యొక్క పథకాన్ని మీరైతే వాడుకోవచ్చు. అంటే విద్యార్థికి సంబంధించి దూర ప్రాంతాల్లో ఉన్నారని శ్రీనిధి ద్వారా ఈ యొక్క అమౌంట్ అనేది తీసుకుని మీరు ఈ యొక్క సైకిల్ కనుక కొనుక్కుని ఉండి దానికి సంబంధించిన రిసిప్ట్ అనేది సబ్మిట్ అనేది చేసినా కూడా మీకు సరిపోతుంది. అయితే దీనికి సంబంధించి ఎంత మేర అమౌంట్ అనేది కట్టాల్సి ఉంటుంది కనుక చూసుకున్నట్లయితే కనీసం ఇరవై నాలుగు నెలల నుంచి గరిష్టంగా ముప్పై ఆరు నెలల వరకు ఈ యొక్క రుణాన్ని వడ్డీతో సహా మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీరు పదివేల నుంచి లక్ష రూపాయల వరకు రుణాలు అనేది అందజేయబోతున్నారు కాబట్టి తీసుకున్న ఈ యొక్క రుణాన్ని వడ్డీతో కలిపి ఇరవై నాలుగు నెలల్లో కానీ లేకపోతే ముప్పై ఆరు నెలల్లో తీసుకున్న ఈ యొక్క అమౌంట్ మీరైతే తిరిగి బ్యాంక్ అయితే చెల్లించాల్సి ఉంటుంది.
ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఏడాది రెండు వందల కోట్ల రూపాయలు అనేది ఖర్చు అనేది చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే చాలా మంది మేము ఇంతకు ముందే శ్రీనిధి ద్వారా రుణాలు అనేది తీసుకున్నాము, దీనికి సంబంధించి మాకు పేమెంట్ అనేది వస్తుందా రాదా అంటే, మీరు గతంలో శ్రీనిధి ద్వారా రుణాలు అనేది తీసుకున్నా అది వేరొక అవసరాల కోసం మీరైతే వాడుకొని ఉండొచ్చు. కాకపోతే ప్రస్తుతం విద్యార్థులకు సంబంధించి ఇందులో అవకాశం అనేది వచ్చింది కాబట్టి మీరు ఇందులో మీకు సంబంధించిన స్టేటస్ కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. అంటే ఇంతకు ముందు ఏదైనా సరే శ్రీనిధి పథకం ద్వారా మీరు రుణాలు అనేది పొందున్నారా, లేకపోతే ఒక్క శ్రీనిధి పథకమే కాదు మిగతా ఎన్ని ప్రభుత్వ డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎన్ని ప్రభుత్వ పథకాలు అనేది అమలు అనేది చేస్తున్నారో అన్నింటికి సంబంధించి ఇక్కడ మీ యొక్క స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నో your benefits కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించి డ్వాక్రా గ్రూప్ లో మెంబర్ కనుక అయినట్లయితే ప్రతి ఒక్క మెంబర్ కి ఒక ఐడి అనేది ఉంటుంది. ఇక్కడ ఐడి అనేది అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను ఇక్కడ ఒకరికి సంబంధించిన ఐడి నంబర్ అనేది ఎంటర్ చేశాను. ఒకవేళ మీ యొక్క ఐడి కనుక తెలియకపోయినట్లయితే మీకు ఏదైనా సరే బుక్ కనుక ఇచ్చినట్లయితే అందులో మీకైతే ఉంటుంది. లేకపోతే మీ యొక్క డ్వాక్రా గ్రూప్ కి సంబంధించిన ఐడి అనేది ఉంటుంది. ఐడి చివరిలో సున్నా ఒకటి సున్నా రెండు సున్నా మూడు ఇలా కనుక సున్నా పది వరకు మీరు ఎంటర్ చేసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక్కడ ఒక మెంబర్ కి సంబంధించిన ఐడి అనేది నేనైతే తీసుకున్నాను కాబట్టి ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇది కొంచెం స్లోగా ఉంటుంది. ఈ యొక్క డేటా మొత్తం రావడానికి కొంత సమయం అనేది మీరు వెయిట్ చేయండి. చూడండి, నాకు సంబంధించి ఇక్కడ బెనిఫిట్స్ కి సంబంధించిన డీటెయిల్స్ అనేది అయితే రావడం జరిగింది. ఇక్కడ వారికి సంబంధించిన పేరు, ఎస్హెచ్ గ్రూప్ అంటే మీ యొక్క డ్వాక్రా గ్రూప్ కి సంబంధించిన పేరు, మండలము, అలాగే వారికి సంబంధించిన వివో నేము, అలాగే డిస్టిక్ అనేది అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, శ్రీనిధి పథకం ద్వారా వీరు లోన్ అనేది అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, యాభై వేల రూపాయలు అనేది. ఇక్కడ యాక్టివిటీ కనుక చూసుకున్నట్లయితే వీరు ఎడ్ల బండి కొనుక్కోవడం కోసం ఈ యొక్క లోన్ అనేది తీసుకున్నట్లు దీనికి సంబంధించి ఇక్కడైతే పెట్టడం జరిగింది. ఒకవేళ మీరు ఈ యొక్క శ్రీనిధి ద్వారా ప్రస్తుత ప్రభుత్వం అందజేయబోతున్న ఈ యొక్క విద్యార్థులకు సంబంధించిన లోన్ కనుక మీరు అప్లై అనేది చేసుకున్నట్లయితే ఈ అమౌంట్ కి దానికి సంబంధం అనేది లేదు. మీరు ఇంతకు ముందే తీసుకున్నా కూడా మీకు సంబంధించిన ఖచ్చితంగా మీకైతే లోన్ అనేది మీకైతే శాంక్షన్ అయితే చేయబడుతుంది. ఖచ్చితంగా మనకు ఏపీ ప్రభుత్వం త్వరలోనే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మీకైతే పథకం అనేది అయితే రాబోతుంది. అయితే ఖచ్చితంగా మీరు డ్వాక్రా గ్రూప్ లో మహిళ అనేది అయి ఉండి మీకు పిల్లలు అనేది ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మీకైతే వర్తింప చేయబోతున్నారు. వేరొకరికి సంబంధించిన పిల్లల కోసం మీరు లోన్ పెట్టుకుంటామంటే కుదరదు. ఖచ్చితంగా డ్వాక్రా గ్రూప్ లో మహిళలు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అందులో మీకు సంబంధించిన విద్యార్థి అలాగే విద్యార్థికి సంబంధించిన పిల్లలు అందరూ ఒకే రేషన్ కార్డులో కనుక ఉన్నట్లయితే మీకు ఈ ఈజీగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క రుణాలు మీకైతే శాంక్షన్ చేయబోతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కనుక చూసుకున్నట్లయితే పిఎం విద్యాలక్ష్మి విద్యార్థులకు సంబంధించి ఎడ్యుకేషనల్ లోన్ కోసం అప్లై అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ యొక్క పథకం ద్వారా మనకు టోటల్ గా లక్ష రూపాయల నుంచి పది లక్షల వరకు మీకైతే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే దానికి సంబంధించి త్వరలోనే నేను మీకు మరొక వీడియో నేను మీకైతే అప్లై అనేది చేస్తాను. తప్పనిసరిగా వీడియో అయితే వెయిట్ చేయండి. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి సంబంధించి విద్యార్థులు ఎవరైనా సరే చదువుకుంటున్నట్లయితే దానికి సంబంధించి మీకు ఎటువంటి పూచీకత్తు అనేది లేకుండా ఈ యొక్క పోర్టల్లో కావచ్చు, మీరు డైరెక్ట్ గా కళాశాలలో అప్లై అనేది చేసుకున్న పదహైదు రోజుల లోపలే మీకు ఈ యొక్క ఎడ్యుకేషన్ లోన్ అనేది శాంక్షన్ అనేది మీకైతే చేయబడుతుంది. దీనికి సంబంధించి తప్పనిసరిగా విద్యార్థికి సంబంధించి చదువుకుంటూ ఉండి వారి ఈ పిఎం విద్యాలక్ష్మి పథకానికి సంబంధించి ఎవరైతే ఎడ్యుకేషనల్ లోన్ కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క లక్ష రూపాయల నుంచి పది లక్షల వరకు ఎడ్యుకేషనల్ లోన్ మీకైతే శాంక్షన్ అయితే చేయబోతోంది. విద్యార్థులు చదువుకుంటున్న కళాశాలలో కావచ్చు, లేదా ఈ యొక్క పిఎం విద్యాలక్ష్మి పథకానికి సంబంధించి యొక్క వెబ్సైట్ లో మీరు డైరెక్ట్ గా అప్లై అనేది చేసుకున్నా కూడా మీకు పదహైదు రోజుల్లోనే అప్రూవల్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. నేరుగా నేరుగా అమౌంట్ అనేది విద్యార్థికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ మీకైతే ట్రాన్స్ఫర్ అయితే చేయబడుతుంది. విద్యార్థులకు తక్కువ వడ్డీకే ఈ యొక్క పథకం ద్వారా మీకు లోన్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. మీరు తీసుకున్న లోన్ కి సంబంధించి ఎంత వడ్డీ అనేది ఉంటుందో, ఎన్ని నెలలు పెట్టుకున్నా అంత నెలలు మీరు తప్పనిసరిగా వడ్డీతో పాటు అసలు కూడా మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా కొంతమేర సాయం చేసేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి మాత్రం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ యొక్క పిఎం విద్యాలక్ష్మి పథకానికి సంబంధించి విద్యార్థులకు ఎటువంటి పూచీకత్తు అనేది లేకుండా మీరు అప్లై అనేది చేసుకున్న పదహైదు రోజుల్లోనే అప్లికేషన్ అనేది శాంక్షన్ అనేది చేసి మీకు సంబంధించి డైరెక్ట్ గా బ్యాంక్ నుంచి అప్రూవల్ అనేది వచ్చి మీకు పేమెంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క రెండింటికి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. డిస్క్రిప్షన్ లో ఇచ్చిన మీకు సంబంధించిన ఈ యొక్క ఎస్హెచ్జి లోన్స్ అంటే శ్రీనిధి పథకానికి సంబంధించి మీకు పేమెంట్ అనేది అంటే గతంలో లోన్ అనేది తీసుకున్నారా లేదా ఒకసారి అయితే చెక్ చేయండి. ఒకవేళ ఇందులో కరెక్ట్ డేటా ఉందా లేదా అనేది నాకైతే అప్డేట్ అయితే ఖచ్చితంగా అయితే లేదు. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క సైట్ లో మాత్రం ఇదే చూపిస్తుంది.